హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియో నాకు చాలా చాలా స్పెషల్. మీ అందరికీ కూడా ఈ వీడియోలో ఏం జరిగిందనేది చెప్తాను. ఈరోజు మా నాన్నగారి సెకండ్ వర్ధంతి అనమాట. సో మేము డేట్స్ ప్రకారం కాకుండా తిథుల ప్రకారం చేస్తాం కాబట్టి వినాయక చవితి ముందు రోజు వస్తుంది. మీ అందరికీ తెలుసు కదా, మా తమ్ముడు కెనడాలో ఉన్నాడు. సో అమ్మ నా దగ్గర ఉంటుంది కాబట్టి ఇంకా మేము మా ఊరు వెళ్ళకుండా మేము ఇక్కడ, మా తమ్ముడు కెనడాలో అక్కడ చేసుకున్నారనమాట. సో అమ్మ ఈ ఇయర్ ఏమనుకుంది అంటే ఫుడ్ డొనేట్ చేయాలి ఒక 50 మందికి అనుకుంది. అండ్ మా తమ్ముడు అక్కడ కెనడాలో పూజారిని మాట్లాడుకొని అక్కడ చేయాల్సిన కార్యక్రమాలన్నీ కొడుకుగా తను నిర్వర్తించాడు. అమ్మ తన తృప్తి కోసం అమ్మ ఈ కార్యక్రమాన్ని చేసింది. అయితే కూతురుగా నేను అమ్మకు కావాల్సినవన్నీ తెచ్చేయడము, ఆమె అనుకున్న కార్యక్రమాన్ని నెరవేర్చడంలో హెల్ప్ చేశాను అనమాట. అయితే ఈ వీడియో ఏంటనేది మీకు అర్థమైంది కదా, చూసేసేయండి.
పొద్దున ఇప్పుడైతే 7:45 అవుతుంది. ఎక్కడికి వెళ్తున్నా అంటే బత్తాకాయలు తీసుకురావాలి కొన్ని, ఒక 60-70 కాయలు. యాపిలా బత్తాయి అని కన్ఫ్యూజన్లో ఉన్నాము. ప్రస్తుతానికైతే వెళ్ళి చూసి, ఇప్పుడైతే బండ్లు వెళ్తూ ఉంటాయన్నమాట పెట్టుకోవడానికి. సో అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు. నేను ఆఫీస్కి ఒక 1 అవర్ లేట్గా వస్తానని చెప్పా. లేట్ అయ్యే కొద్దీ అన్నీ లేట్ అయిపోతాయి. సో బిర్యానీ ఆల్రెడీ తెచ్చేసారు, చూసారు కదా. సో వాటర్ బాటిల్స్ నిన్నే అమ్మ వాళ్ళు వాటర్ పట్టేశారు. మనం చేయాల్సిన పనులు ఉన్నాయి.
పొద్దున్నే వెళ్ళాం కదా, సో సర్దుకుంటూ ఉన్నారనమాట. 100కి 7 కాయలు చెప్పారు. ఒక 60 కాయలు కావాలి అంటే సరే మేడం 8 ఇస్తాను తీసుకెళ్ళండి అన్నారు. కాయల సైజు చూసారు కదా, మంచిగా ఉంది అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఒక 4 దగ్గరలో చూసిన తర్వాత ఇక్కడ నచ్చింది కాబట్టి ఇక్కడ తీసుకుంటున్నాను. వాళ్ళే 10 10 కాయల్ని ఒక కవర్లో వేసి ఒక 6 బ్యాగులుగా తయారు చేసి కట్టించారనమాట. అయితే ఈ వీడియోలో అసలు మా నాన్నగారు ఏం చేసేవాళ్ళు, అసలు ఆయనతో ఉన్న జ్ఞాపకాలు ఏంటి, చాలా అంటే చాలా విషయాలు షేర్ చేసుకుంటాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూడండి. అలాగే ఇంకా యాపిల్స్ అయిపోయిన తర్వాత నేను నిన్ననే కొన్ని వాటర్ బాటిల్స్ తెచ్చిపెట్టాను. ఇవి 500 బాటిల్స్ అమ్ముతారంట. చెరుకు రసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాకు ఒక 50-60 బాటిల్స్ కావాలి ఇస్తారా అంటే ఇస్తాము అన్నారు. ఒకటి 7 రూపీస్ చెప్పారు. నేను 5 రూపీస్ కడిగి తీసుకొచ్చాను, ఇచ్చారు. అలాగే ప్లేట్స్ అవన్నీ తెచ్చేసాను.
హలో ఎవ్రీవన్, టైం అయితే 8:30. సో ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈరోజు మా నాన్నగారిది వర్ధంతి అనమాట. సో ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేద్దామని చెప్పి అమ్మ అనుకుంది. సో దానికోసం కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తున్నాము. అసలు ఏమేమి ఇస్తున్నాం అనేది చూపిస్తాను. ఒక 50 మందికి ఫుడ్ డొనేట్ చేద్దాం అనుకున్నాము. మేము అనుకున్నది 50, ఇంకా ఎక్కువే అవుతుంది, ఎందుకంటే మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అలా ఆర్డర్ చేసాం కాబట్టి. సో బాటిల్స్ అయితే తెచ్చాము, వాటర్ బాటిల్స్. సో ఇలాంటి బాటిల్స్ ఒక 50 అనమాట. ఈ రెండు బస్తాలకి ఉన్నాయి. సో ఇవన్నీ వాటర్ బాటిల్స్.
తర్వాత ఫుడ్ ఆర్డర్ చేసామన్నాం కదా, మనం ఇప్పుడు ఇవ్వాల్సింది హాస్పిటల్స్ దగ్గర ఇబ్బందిగా ఉన్న వాళ్ళకి, లేదా రోడ్ సైడ్ ఇబ్బంది ఉన్న ట్రాఫిక్లో సిగ్నల్స్ దగ్గర ఉంటారు కదా వాళ్ళకి. సో మేము ఏమనుకున్నామంటే పులిహోర, పెరుగన్నం అవి ఎట్లాగో ఉంటాయి కదా, బిర్యానీ ఇద్దాము అని చెప్పి వెజ్ దమ్ బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము. చూడండి, బిర్యానీ వచ్చేసింది, కాలిపోతుంది అన్నీ కూడా. సో వాళ్ళకి చెప్పాము 7:30 కావాలి అంటే పాపం 7:30 కల్లా ఇచ్చేసారు. ఇదైతే రైతా, ఇదేమో గ్రేవీ అనమాట దానికి కావాల్సింది. అండ్ ఇప్పుడు ఫుడ్ పార్సల్ చేసి ఇచ్చిన తర్వాత వాళ్ళు పెట్టుకొని తినాలి కదా, సో ప్లేట్స్ కూడా తీసుకొచ్చాము. అండ్ ఆ ఫుడ్ పార్సల్స్ ఇవ్వడానికి కవర్స్ తెచ్చాము బిర్యానీ పార్సల్ చేయడానికి. పార్సల్ చేసిన తర్వాత వాళ్ళలాగా ప్యాకింగ్ కష్టం కాబట్టి మేము రబ్బర్ బ్యాండ్స్ తెచ్చేసాము. అలాగే ఇంకా రైతా ఇంకా గ్రేవీ వేయడానికి చిన్న కవర్స్ కూడా తెచ్చాము. అండ్ ఒక ఫ్రూట్ కూడా, యాపిల్స్. సో ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేసి ఇచ్చేసి పిల్లల్ని పంపించేసాము. ఒకడు వెళ్ళాడు, ఇంకొకడు వెళ్ళలేదు. ఇవన్నీ ఎలా ప్యాక్ చేస్తాము, ఎన్ని అవుతాయి మొత్తం అనేది మళ్ళీ చూపిస్తాను.
చాలాసార్లు నా వీడియోస్లోనే చెప్పాను, మా నాన్నగారు ఒక గవర్నమెంట్ టీచరు అని. ఆయన సైన్స్ ఇంకా హిందీ చెప్పేవాళ్ళు. ప్రైమరీ సబ్జెక్ట్ అయితే సైన్సే అనమాట. ఒక సబ్జెక్ట్ తీసుకున్నాము అంటే దాని గురించి నిజంగా పరిపూర్ణమైన అవగాహన ఉండాలి. ఒక లెసన్ చెప్పారు అంటే అది అంత చక్కగా అర్థమయ్యేలాగా వివరించి వివరించి చెప్పేవాళ్ళు. సైన్స్ కాబట్టి కొన్ని ఎక్స్పెరిమెంట్స్ని ప్రాక్టికల్గా చేసి చూపించేవాళ్ళు. ఇది మా నాన్న దగ్గర చదువుకున్న ప్రతి స్టూడెంట్కి తెలిసిన విషయమే. చదువు ఒక్కటే కాకుండా చాలా విషయాల్లో పిల్లల్ని ఎంకరేజ్ చేయడంలో మా నాన్న ముందుండేవాళ్ళు. అది మా నాన్న దగ్గర చదువుకున్న పిల్లలకి తెలుసు, మా నాన్నతో పాటు వర్క్ చేసిన కో టీచర్స్కి తెలుసు, మా నాన్న పనిచేసిన కాంప్లెక్స్లో ఉన్న టీచర్స్ అందరికీ తెలుసు. ఒక టీచర్స్ డే వస్తుంది అంటే బోలెడన్ని గేమ్స్తో ప్రిపేర్ అయిపోతాడు. చిల్డ్రన్స్ డే వస్తుందంటే చిల్డ్రన్స్కి ఎన్ని రకాలుగా వేషాలు వేయచ్చు, లేకపోతే వాళ్ళని భగత్ సింగ్ లాగా రెడీ చేయడము, గాంధీ తాతలాగా ప్రిపేర్ చేయడము, ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, రుద్రమదేవి లాగా వాళ్ళని రెడీ చేసి వాళ్ళల్లో ఆ స్పీచ్ క్యాపబిలిటీని పెంచడం, ఇలాంటివన్నీ కూడా మా నాన్న రెగ్యులర్గా చేసేవాడు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది నన్ను అడిగారనమాట, మా రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్లో ఇంత ధైర్యంగా ఎలా మాట్లాడగలుగుతున్నావు, ఇంత గలగల ఎలా మాట్లాడగలుగుతున్నావు, నీకు స్టేజ్ ఫియర్ లేదా అని. చిన్నప్పుడు జరిగిన ఒక ఇన్సిడెంట్ నా లైఫ్ని మార్చేసిందనే చెప్పాలి. నేను 4th class చదువుతున్నాను. అయితే విద్యానగర్లో ఉన్న ఒక కాన్వెంట్లో చదువుతున్నాను అనమాట. అయితే నేను చదివిన గవర్నమెంట్ స్కూల్ అన్నాను కదా, కాన్వెంట్ ఏంటి అంటే 1 ఇయర్ నేను మా తమ్ముడికి తోడుగా వెళ్ళాలని చెప్పి ఆ కాన్వెంట్లో జాయిన్ అయ్యాను. సో ఆ కాన్వెంట్లో టీచర్స్ డే రోజు ఎవరైనా స్పీచ్ ఇవ్వాలనుకుంటే నేమ్స్ ఇవ్వండి అంటే నేను మా నాన్నకు వచ్చి చెప్తే, సరే నేను రాసిస్తాను, నువ్వు వెళ్ళి చెప్పు, ప్రిపేర్ అయ్యి అన్నారు. సో నేను నేమ్ ఇచ్చానమాట. అయితే ఆ రోజు నాకు అక్కడ అవకాశం రాలేదు. మా నాన్న వెయిట్ చేస్తున్నాడు అనమాట, ఎందుకంటే అది నా ఫస్ట్ స్పీచ్ కాబట్టి నేను ఎలా ఇచ్చాను ఏంటి అని తెలుసుకోవాలని. అలాగే ఆయన కూడా ఒక టీచర్ కాబట్టి టీచర్స్ డే పనులు బిజీగా ఉన్నా కూడా నా వ్యాన్ వచ్చే టైంకి వచ్చి అడిగాడు అనమాట, ఎలా ఇచ్చావు స్పీచ్, ఏమన్నారు అక్కడ వాళ్ళంతా అంటే, నాకు అసలు అవకాశమే ఇవ్వలేదు, నేను అడిగాను వెళ్ళి, కానీ వాళ్ళు ఇప్పుడు టైం లేదని చెప్పారు అని అన్నాను. మా టీచర్స్ కాంప్లెక్స్లో మీటింగ్ జరుగుతుంది, అక్కడ నీ స్పీచ్ ఇప్పిస్తాను రా నాతో అని చెప్పి తీసుకెళ్ళిపోయారనమాట.
అయితే అది ఎన్వీఆర్ఎం స్కూల్ అనమాట, నేను చదివిన స్కూలే. అయితే అక్కడ అందరు టీచర్స్ గ్యాదర్ అయ్యి వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటారు టీచర్స్ డేని. అంత పెద్ద గ్రౌండ్లో అంతమంది టీచర్స్ ముందర డిఈఓలు ఎంఈఓలు ఉన్నప్పుడు నేను స్టేజ్ ఎక్కి స్పీచ్ ఇవ్వాలి అంటే నాకు చాలా భయం వేసింది. జస్ట్ 4th class చదువుతున్నా కదా, నాకు ధైర్యం సరిపోలేదు, నేను వెళ్ళను డాడీ అన్నాను. కానీ మా నాన్న ఆ రోజు నాకు ఇచ్చిన ధైర్యము ఇప్పటికీ అలానే ఉంది. ఏ తప్పు చేయనప్పుడు భయపడకూడదు, నువ్వు వెళ్ళు, నేనున్నాను అన్నారు. అయితే మా నాన్న కిందున్నాడన్న ధైర్యంతో నేను స్టేజ్ ఎక్కి నేను చెప్పాల్సిన స్పీచ్ పర్ఫెక్ట్గా చెప్పేశాను. అది ఎంత బాగా రాసిచ్చాడంటే మా నాన్న, డిఈఓ ఎంఈఓ పైకి లేచి చప్పట్లు కొట్టి వాళ్ళని స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసేటప్పుడు వాళ్ళకి ఇచ్చిన పూలమాలని నా మెడలో వేసి చాలా చక్కగా చెప్పావు, ఎవరి పాప నువ్వు అంటే పలానా టీచర్ వాళ్ళ కూతుర్ని అని చెప్పాను. అయితే మా నాన్నని కూడా స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసి అప్రిషియేట్ చేశారనమాట. ఆ రోజు మా నాన్న ఆనందానికి అవధులు లేవు, అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా కంటిన్యూస్గా 2 రోజులు పలానా టీచర్ ఇలా అన్నారు, ఇలా పలానా మేడం ఇలా అన్నారు, మీ పాప భలే చెప్పిందని చాలామంది నాతో వచ్చి చెప్పారు అని చెప్పి ఇంట్లో చెప్తూనే ఉన్నాడు. ఆ రోజు మా నాన్న ఇచ్చిన ధైర్యంతోనే ఇప్పటికీ నేను వెనక్కి తిరిగి చూసిందే లేదు. ప్రతి సిచ్యువేషన్ని ధైర్యంగా ఎదుర్కోవడం అనేది అలవాటు అయిపోయింది. ఎలా అయిపోయాను అంటే ఎస్సే రైటింగ్ కానీ, డ్యాన్స్ కానీ, సింగింగ్ కానీ, మాట్లాడడం కానీ, ముగ్గులు పోటీలు కానీ, ఏదైనా కానీ మన నేమ్ ఉండాల్సిందే, మన పార్టిసిపేషన్ ఉండాల్సిందే. అలా తయారైపోయాను అనమాట. మాటల్లో పడిపోయి నేనేం చేస్తున్నానో చెప్పలేదు. సో మేము ఫస్ట్ తెప్పించిన హండీ అయితే అయిపోయింది. దాంతో మాకు ఓన్లీ 30 ప్యాకెట్లు మాత్రమే వచ్చాయి. అందువల్ల వాళ్ళకి మళ్ళీ ఫోన్ చేసి ఇంకొక హండీ ఆఫ్ బిర్యానీ ఇవ్వగలరా అని అడిగితే ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి అక్క, పంపించేస్తాను అని చెప్పింది. సరే వాళ్ళు బిర్యానీ తెచ్చే లోపల మేమైతే ఇక్కడ రైతా ఇంకా షేర్వాని ప్యాక్ చేస్తున్నాము. అమ్మ నేను అదే మాట్లాడుకుంటున్నాము, ఆ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నాము. డాడీ ఉంటే ఇలా చేసేవాడు కదా, డాడీ అయితే ఇలా మాట్లాడేవాడు కదా, అది ఇది అని. మనిషి మన నుంచి దూరంగా వెళ్ళిపోతారే కానీ వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం మనతో ఎప్పటికీ ఉండిపోతాయి. అలాగే మనుషులు బతుకున్నప్పుడు వాళ్ళ విలువ తెలియదు. మా నాన్నే కదా ఎక్కడికి పోతాడు, మా నాన్నే కదా, ఆయన నాకు కాకపోతే ఎవరికి ప్రేమనిస్తారు అని చెప్పి మనం చాలా నెగ్లెక్ట్ చేస్తాం. కానీ వాళ్ళు లేనప్పుడు వాళ్ళతో ఉన్న ఒక్కొక్క నిమిషం గుర్తొచ్చినప్పుడు మనం పడే బాధ మాత్రం అసలు మాటల్లో చెప్పలేము, వర్ణనాతీతం అది. అది ఓన్లీ అనుభవించిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. ఒక మనిషిలో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మనం నెగిటివ్నే చూసామంటే ఆ మనిషిని ఎప్పటికీ మనం దగ్గరకు తీసుకోలేము. పాజిటివ్ని చూసామంటే మాత్రం వాళ్ళతో ఉన్న అనుబంధాన్ని ఎప్పటికీ మర్చిపోలేము. ఫుడ్ ఇలా డిస్ట్రిబ్యూట్ చేయడం మాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఎందుకంటే మా నాన్నకి ఎప్పుడూ కూడా ఎవరో ఒకరికి హెల్ప్ చేస్తూనే ఉండాలి అనేది ఆయన బతుకున్నన్ని రోజులు చేసిన పని. దానివల్ల చాలా సమస్యలు ఫేస్ చేసినా కూడా ఆయన దాన్ని నుంచి తప్పించుకోలేకపోయాడనాలో లేకపోతే ఆయన వల్ల కాలేదో నో చెప్పడం అనేది నాకు అర్థం కాదు. ఆయనకి ఉన్న మంచి చేయాలన్న లక్షణం, సహాయం చేయాలన్న లక్షణం వల్ల మేము చాలా అంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తాం ఫినాన్షియల్గా. ఎవరో ఒకరికి అప్పులు తీసేయడము, వాళ్ళు కట్టకపోవడం, వాటిని మేము కట్టడము, ఇలాంటివి చాలా చూసాము. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ ప్యాకెట్లో బిర్యానీ ఇంకా రైతా, షేర్వా, ఒక యాపిల్ పండు, అలాగే వాటర్ బాటిల్, ఇంకా ఒక విస్తరాకు అనమాట. అయితే వాటర్ బాటిల్స్ బయట కొనకుండా మేమే ఎందుకు ఖాళీ బాటిల్స్ తెచ్చి ఫిల్ చేసాము అంటే, బయట బాటిల్ హాఫ్ లీటర్ది 10 రూపీస్ పడుతుంది. ఇప్పుడు మేము ఇచ్చిన బాటిల్స్ కొంచెం పెద్దవి కాబట్టి వాళ్ళకి దాహం తీరుతాయి అని చెప్పి మేము ఇలా చేసాము. అలాగే మేము రెండోసారి పెట్టిన ఆ బిర్యానీ అయితే డెలివరీ వచ్చేసింది, చాలా వేడివేడిగా ఉందనమాట. సో దాన్ని కూడా తీసుకొచ్చి దమ్ బిర్యానీ కదా మిక్స్ చేస్తున్నాం అనమాట. అలా నన్ను మా నాన్నగారి గురించి మాట్లాడమంటే నేను ఇంకా చెప్తూనే ఉంటాను. అలా కాకుండా మా నాన్నగారితో మిగతా వాళ్ళకు కూడా ఉన్న అనుబంధాన్ని ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. అయితే మా నాన్న చిన్నప్పటి నుంచి చేసిన విషయాలు చెప్తాను. ఎగ్జామ్ పక్క రోజు ఉంది అంటే ముందు రోజు చదివే బ్యాచ్ అంట. అయితే ముందు రోజు మొత్తం టెక్స్ట్ బుక్ మొత్తం చదివేసేవాడంట. ఎలా చదివేవాడు డాడీ, రాత్రులు నిద్ర వస్తుంది కదా అంటే ఒక పెద్ద గిన్నె నిండా నీళ్లు పెట్టుకొని కూర్చునేవాడిని, బుక్స్ తెచ్చుకునేవాడిని. కూర్చొని పొద్దున్నే వచ్చేటప్పటికి టెక్స్ట్ బుక్ మొత్తం అయిపోయేది, గిన్నెలో వాటర్ కూడా అయిపోయేది. పక్క రోజు పోయి ఎగ్జామ్ రాసేసి వచ్చామా, మిగతా రోజులన్నీ ఆడుకున్నామా అనే బ్యాచ్ అంట. మా నాన్న నంద్యాలలో బీఈడి చేశారు. అయితే అప్పుడే అంట ఫస్ట్ టైం దూరంగా వెళ్ళడము ఇల్లు వదిలి. అయితే అప్పట్లో ఉత్తరాలు ఉండేటివి కదా, సో ఉత్తరం రాసేవాడంట ఎలా ఉన్నారు ఏంటి అని. కాకపోతే ఇక్కడ వింత ఏంటంటే ఉత్తరం ఇంటికి వచ్చే లోపలే మనిషి ఇంటికి వచ్చేవాడంట. ఏంట్రా అంటే నాకు నిన్ను చూడాలనిపించింది, చాలా రోజులైంది కదా అని ఏవో ఒక సాకులు చెప్పి ఇంటికి వచ్చేసేవాడంట. మా అమ్మకి పెళ్ళైన కొత్తల్లో నెల్లూరు ఫేమస్ మలై కాజా అంటే చాలా ఇష్టము. అండ్ మా అమ్మ వాళ్ళది నెల్లూరే. సో అక్కడికి ఎవరు వెళ్తున్నా లేదా అక్కడి నుంచి ఎవరు వస్తున్నా మా విలేజ్కి ప్రతి ఒక్కరితో మలై కాజా తెప్పించేవాడంట. ఆ అమ్మకి తిని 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 మలై కాజా అంటేనే విరక్తి వచ్చేసింది, ఇప్పటికీ తిందనమాట. అలా ప్రేమ చూపించినా అంతగా ప్రేమ చూపించేవాడు. కోపం చాలా వరకు రాదు, వస్తే పీక్స్లో వస్తుంది. ఇది ఆల్మోస్ట్ 90% మగవాళ్ళలో ఉండే లక్షణమే. ఇప్పుడు నేను చెప్పిన ఈ 90% మగవాళ్ళు కూడా పెళ్ళాల మీద కోపడతారే కానీ పిల్లల మీద అస్సలు కోపడరు. మా ఇంట్లో కూడా అదే జరిగేది. ఏదైనా ఉంటే మా అమ్మని అరుస్తాడే కానీ మమ్మల్ని అస్సలు అరిచేవాడు కాదు. మా తమ్ముడు అంటే కూడా మా నాన్నకి చాలా ఇష్టము, అంటే కూడా కాదు కానీ మా తమ్ముడు అంటేనే చాలా ఇష్టము. అయితే వాళ్ళు ఎక్స్ప్రెస్ చేసుకోరు మగవాళ్ళు కదా, ఆడపిల్లలు ఏంటంటే ఎక్స్ప్రెస్ చేస్తారు, అంతే తేడా. మా తమ్ముడికి మా నాన్నకి ఉన్న మెమరీస్ చెప్పాలి అంటే అసలు 1 2 కాదు, బోలెడన్ని ఉన్నాయి. చిన్నప్పుడు మా వాడు అంత బాగా చదివేవాడు కాదనమాట. సో మార్కులు కొంచెం తక్కువ వస్తాయి కదా, ప్రోగ్రెస్ కార్డు చూపిస్తే ముందు రోజే చూపించామనుకోండి తిట్లు దెబ్బలు తినాల్సి వస్తుంది. ఆడి తెలివి ఉపయోగించి అప్పట్లోనే వ్యాన్ ఇంటి ముందు వచ్చి ఆగుంది అనుకున్నప్పుడు అప్పుడు ప్రోగ్రెస్ కార్డు తీసి నాన్న నాన్న సైన్ పెట్టి డాడీ అని చెప్తే చూసి చూడకుండా సైన్ పెట్టేస్తారు కాబట్టి తెలిసేది కాదనమాట, తిట్లు తప్పించుకునేవాడు వాడు. సో అలా బోలెడన్ని ఉన్నాయన్నమాట. నేనేంటంటే తింగర్ దానిలాగా ముందు రోజే ఇచ్చి నాకు ఒక 85 90 వచ్చినా కూడా రిమైనింగ్ ఎన్ని మార్కులు తగ్గాయో వాటికి తిట్లు తినేదాన్ని. వాడేంటంటే 14 15 మార్కులు వచ్చినా కూడా ఆ మూమెంట్లో కార్డు ఇచ్చేసేవాడు, టకటకా చూసి చూడకుండా పెట్టేసేవాళ్ళు, తిట్లు తప్పించుకునేవాళ్ళు. అలాగే చాలా స్మార్ట్గా వాడు చాలా వేషాలు వేసేవాడు. అయితే ఈ తెలివితేటలన్నీ మా నాన్నకు తెలుసు, ఎందుకంటే స్కూల్లో వందల మంది పిల్లల్ని చూసుంటాడు, ఇంట్లో మేం చేసే వేషాలు తెలియకుండా ఉంటాయా. కానీ వాడు చేసే ముద్దు ముద్దు పనులకి బాగా మురిసిపోయేవాడే కానీ ఏం తిట్టేవాడు కాదు. మా నాన్నని చూస్తుంటే కొన్ని సినిమాలు మాకు ఇట్లే కనెక్ట్ అయిపోయేటివి. చిరంజీవి గారిది డాడీ మూవీ, రాజేంద్ర ప్రసాద్ గారిది ఆ నలుగురు, ఇలాంటి కొన్ని మూవీస్లో అతి మంచితనం వల్ల కొంత నష్టపోతారు కదా వాళ్ళ ఫ్యామిలీ కానీ అతను పర్సనల్గా కానీ. సో అది బాగా కనెక్ట్ అయిపోయేది అనమాట మా నాన్నకి, ఎందుకంటే మా నాన్న నేచర్ కూడా సిమిలర్గానే ఉండేది ఆల్మోస్ట్. సో మొత్తానికి ప్యాకింగ్ అయితే చేసేసాము. ఆల్మోస్ట్ మాకు 2.5 అవర్ దాకా పట్టింది. మా అమ్మ సర్దుతుంది అనమాట, ఎన్ని ప్యాకెట్స్ వచ్చాయి మనకు కూడా లెక్క తెలుస్తుంది కదా కౌంట్ చేసి పెడితే అని. సో మాకు ఆల్మోస్ట్ 60 ప్యాకెట్స్ దాకా వచ్చాయి. కొన్ని యాపిల్స్ ఇంట్లో ఉన్నాయి, అవి కూడా వేసుకెళ్ళిపోతున్నాము. ఎందుకంటే ఎవరైనా ఫుడ్ ప్యాకెట్స్ ఉన్నాయి అనుకొని వచ్చి మన దగ్గర ప్యాకెట్స్ అయిపోతే అట్లీస్ట్ యాపిల్ ఇచ్చి పంపించవచ్చు ఉత్త చేతులతో కాకుండా అని. సో లగేజ్ అంతా ప్యాక్ అయిపోయింది.
సో మేము ఆల్మోస్ట్ 8:30 కూర్చుంటే మొత్తం అయ్యేటప్పటికి 10:45 అయింది. ఇంక ఇప్పుడు మొత్తం ప్యాక్ చేసేసాము. ఫుడ్ అయితే ఒక 60 కవర్లకు వచ్చాయి. అలాగే వాటర్ బాటిల్స్ పెట్టుకున్నాము, ఇంకా ప్లేట్లు పెట్టుకున్నాము. కొన్ని యాపిల్స్ ఎక్స్ట్రా ఉన్నాయి, సో అవి కూడా తీసుకెళ్తున్నాము. గబుక్కన ఎవరైనా వస్తే యాపిల్స్ అయినా ఇద్దాము అని చెప్పి. ఇంకైతే ఎక్కడికి వెళ్తాము, ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తాం అనేది తెలీదు. ఫస్ట్ అయితే మేము బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ మళ్ళీ చూపిస్తాను.
ఫస్ట్ నేను అమ్మ బైక్లో వెళ్ళి ఇచ్చేసి వద్దాం అనుకున్నాం, కానీ ఇంత లగేజ్ అయిన తర్వాత ఇది చాలా కష్టం అని చెప్పి మా వారిని హెల్ప్ అడిగాము. ఒక పని చేయాలంటే మనం ఒక్కటే అనుకుంటే సరిపోదు, ప్రతి ఒక్కరి సహాయము ఉండాలి. పాపం మా వారు కూడా ఆఫీస్కి పర్మిషన్ తీసుకున్నారు. సో అందరం కలిసి ఆ కార్లో పెట్టుకొని ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అయితే వెళ్తున్నాము. నేనేంటంటే ఇంకా అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు అని చెప్పి రెడీ అయ్యి నా ల్యాప్టాప్ బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళిపోతున్నాను. సో ఫైనల్గా కార్లోకి అయితే ఒక్కొక్కటి ఎక్కిచ్చేస్తున్నాము. వెనకాల కొన్ని పెట్టుకున్నాము, అలాగే ముందర కొన్ని పెట్టుకున్నాము. ప్రతిసారి ఆ ట్రాఫిక్లో ఆపి మనము వెనకాల దిగి ముందర దిగి ఒక్కొక్కటి కాకుండా పేపర్స్, వాటర్ బాటిల్స్, అలాగే ఒక 2 బ్యాగులు మాత్రం ముందర పెట్టాము, మిగతావన్నీ కూడా వెనకాల పెట్టేసాము. సో మొత్తానికైతే సర్దేసుకున్నాక ఇంకా బయలుదేరేసాము. ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అస్సలు ఐడియా లేదు. బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది జూబ్లీ హిల్స్ దగ్గర, అక్కడికి వెళ్దాము అనుకున్నాం. కానీ అంత టైం లేదనమాట, చాలా లేట్ అయిపోయింది అప్పటికే. మేము అక్కడికి వెళ్ళడానికి మాకు ఆల్మోస్ట్ 1 అవర్ పడుతుంది. సో అంత టైం లేదు కాబట్టి గుళ్ళ దగ్గర ట్రాఫిక్లో ఉంటారు కదా, అక్కడ ఇచ్చేద్దాము అనుకున్నాము. బాబా గుడి దగ్గర ఇద్దరు ఉన్నారనమాట. సో వాళ్ళకైతే ఇచ్చాము. అయితే మేము వీళ్ళకే ఇవ్వాలి అని అస్సలు అనుకోలేదు. ఎవరికైతే అవసరం ఉంటుంది అని మాకు అనిపించిందో వాళ్ళకి ఇస్తూ వెళ్ళామన్నమాట. ఏదైనా మంచి పని చేస్తున్నప్పుడు నిజంగా మన మనసుకి చాలా ఆనందం కలిగిస్తుంది కదా. మాకు ఆ రోజు అలాగే అనిపించింది. చాలా అంటే చాలా మనసుకు తృప్తిగా అనిపించింది. మా నాన్నగారు కూడా ఎక్కడున్నా మేము చేసిన పనిని చూసి గర్వపడి ఉంటాడు, ఆనందపడి ఉంటాడని అనుకుంటున్నాము. అప్పుడే మున్సిపాలిటీ వాళ్ళు చెత్తను తీసుకెళ్లే వ్యాన్ వచ్చింది, వాళ్ళిద్దరికి కూడా ఇచ్చాము. అయితే ఆవు చూడండి ఫుడ్ కోసం మా అమ్మ వెనకాల వెళ్ళిపోతుంది. సో ఆ ఆవుకు కూడా ఒక బిర్యానీ పొట్లాన్ని పెట్టామన్నమాట. అదైతే ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ తినిందో. ఆ రోజు నేను అనుకున్నాను, ఎప్పుడు వీలైతే అప్పుడు సందర్భం అనేది ఏం పెట్టుకోకుండా ఎంతో కొంత వీలైనంతనా సరే ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేయాలి అని చెప్పి. అది వారానికి కుదురుతుందా, 15 రోజులకు కుదురుతుందా అనేది పక్కన పెట్టేస్తే చేయాలనే సంకల్పం అయితే తీసుకున్నాను. 60 మందికి 70 మందికి వండే కెపాసిటీ నాకు లేదు, కానీ ఒక 10 మందికైనా మనస్ఫూర్తిగా పెడితే చాలు అనేది నా ఫీలింగ్. పాపం వీళ్ళైతే ఇవ్వగానే ఆత్రంగా తినేశారు. చాలామంది ఇలాగే ఫుడ్ తీసుకొని కళ్ళు కద్దుకున్నారు, లేదా వెంటనే తినేస్తున్నారు. మాకు అది చూసాక చాలా ఆనందం అనిపించింది. అలా వెతుక్కుంటూ గుళ్ళ దగ్గర ఉన్న వాళ్ళకి, పనులు చేసుకుంటున్న వాళ్ళకి, మున్సిపాలిటీ వాళ్ళకి, అలాగే కొంతమంది వర్కర్స్కి అలా ఇచ్చుకుంటూ వెళ్ళాము. అయితే ఇక్కడ మీరు చూస్తే ఈ ఇద్దరు కూడా అమ్మ మేము భోంచేసి వచ్చామమ్మ, ఆమె తినలేదు, ఆవిడకి ఇవ్వండి అని చెప్పారు. మానవత్వం చూడండి ఎంత బాగుందో. ఎప్పటికో రాత్రికో లేకపోతే రేపటికో ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడుతుందని వాళ్ళు తీసుకోలేదు, అవసరంలో ఉన్న వాళ్ళకే ఇవ్వమన్నారు. అలా కొద్దిగా ముందుకు రావడము, ఇది ఒక జంక్షన్లో కారు ఆపుకోవడము, కనిపించిన వాళ్ళకి ఇవ్వడము, అలా దూరంలో ఉన్న వాళ్ళకి దగ్గరలో ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ వెళ్ళాము. కొంతమంది అయితే వెంటనే వాటర్ తాగారు, కొంతమంది వెంటనే ఫుడ్ తిన్నారు, కొంతమంది అయితే యాపిల్ కొరుక్కొని తిన్నారు. మాకు వాళ్ళని చూస్తే చాలా ఆనందంగా అనిపించింది. నాకు ఒక కొటేషన్ బాగా గుర్తు, ఇంకా ఇష్టం అన్నమాట. ఎప్పుడో చాలా రోజుల క్రితం విన్నాను. మనం ఇచ్చేంత వరకే భగవంతుడు మనకిస్తాడు, మనకు పెట్టే గుణం ఆగిపోయినప్పుడు భగవంతుడు మనకు పెట్టడం కూడా ఆపేస్తాడు అని. ఆ దేవుడిచ్చిన దాంట్లో 10 రూపాయలు మనకిస్తే కనీసం 2 రూపాయలైనా దానానికి వాడాలి కదా. సో అలాగా అన్నదానాలకు కానీ, సత్రాల్లో కానీ, లేకపోతే భగవంతుడి సేవకు కానీ ఉపయోగించడము, ఇలా చేయడం వల్ల మనకు, మన పిల్లలకి, సమాజానికి మంచిదని నేను నమ్ముతాను. ఇవన్నీ ఓల్డ్ సిద్ధాంతాలు, ఈ జనరేషన్లో ఏంటి, ఈ కాలంలో ఏంటి ఇలా మాట్లాడేది అనుకుంటే అలాంటి వాళ్ళందరికీ నా సమాధానం ఒకటే, ఎన్ని జనరేషన్లు మారినా ఆకలి ఒకటే. కాబట్టి మన దగ్గర ఉన్నంతలో కొంతలో అయినా కొంత మనము సహాయం చేస్తూనే ఉండాలి. ఈ రోజు మా అమ్మ చేసిన ఈ పని అయితే నాకు చాలా చాలా నచ్చింది. ఒక భార్యగా మా అమ్మ మా నాన్నకి ఇంతకన్నా ఏం చేయలేదు కదా, చాలా గొప్ప పని చేసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ముందరున్న 2 బ్యాగుల్లో ప్యాకెట్స్ అన్నీ అయిపోయాయి, అందుకే వెనకాల డిక్కీలో ఉన్నవన్నీ ముందుకు షిఫ్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కారు ట్రాఫిక్లో ఆపలేము, మాకు మనుషులు ఎక్కడ కనిపిస్తారో కూడా మాకు తెలియదు కాబట్టి సో అన్నీ అందుబాటులోనే పెట్టుకుంటున్నాం అనమాట. కనిపించిన వాళ్ళకి ఇస్తూ వెళ్ళిపోవచ్చు, ముందరే ఉంటే వెనకాల కాకుండా అని. సో అలా ఒక్కొక్కరికి ఇస్తూ మేము రామ్దేవ్ హాస్పిటల్ కూకట్పల్లి దగ్గర ఆగామన్నమాట. సో అక్కడైతే చాలామంది వచ్చారు ఫుడ్ తీసుకోవడానికి. మేము అనుకున్నాము ఫస్ట్ అక్కడికి వెళ్ళి ఉంటే బాగుండేదేమో, పాపం చాలామంది అవసరంలో ఉన్నారని. ఇంకెప్పుడైనా అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా మేము అక్కడికే వెళ్ళి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తాము. వెళ్ళే దారిలో ఇంకొక మున్సిపాలిటీ బండి కనిపిస్తే అక్క నేను లోపల పెడతాను అంటే, లేదమ్మా నువ్వు మంచి పని చేస్తున్నావు కదా, నీ చేతుల మీద నేను తీసుకుంటానులే అని చెప్పి పాపం ఆవిడ చెత్తలో పని చేస్తున్నా కూడా తీసుకొని లోపల పెట్టమ్మా అని చెప్పింది. అలాగా మేము అనుకున్న కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలిగాము. ఫుడ్ అయితే మిగలలేదు, అలాగే యాపిల్స్ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసాము. చాలా సంతోషంగా అనిపించింది. మేము చేసిన ఈ మంచి పని మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching. Please do like, share and subscribe. Bye.